హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 3. స్టోరీ చదివే ముందు ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. రామగుండం నిశాంత్ ఉంటున్న ఊరు. ఆ ఊరి కాలేజ్లోనే లెక్చరర్గా వర్క్ చేస్తూ ఉన్నాడు నిశాంత్. అతడు తీసుకోవాల్సిన క్లాసెస్ అన్నీ అటెండ్ అయ్యాడు ఆ రోజు నిశాంత్. ఇక ఈవినింగ్ టైంకి లాస్ట్ క్లాస్ చెప్తూ ఉన్నాడు. అప్పుడే క్లాస్లో ఎవరిదో మాటలు వినిపించేసరికి కోపంగా వెనక్కి తిరిగి, you idiot, class disturb చేస్తున్నావా అని ఒక అబ్బాయి మీదకి చాక్ పీస్ విసిరి, you get out of my class అని అతడిపై అరిచి సీరియస్ అయ్యాడు. ఇక అతడు మొహం మార్చుకొని బయటికి వెళ్ళిపోయాడు పాపం. ఇక సీరియస్గా క్లాస్ ఫినిష్ చేసి నోట్ this lesson అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయాడు. నిశాంత్ బయటికి వెళ్ళిపోయాక అప్పుడు ఊపిరి పీల్చుకుంటారు అందరూ స్టూడెంట్స్. ఏంట్రా ఈయన ఇంత కోపంగా ఉంటాడు, అసలు ఒక్కసారి కూడా నవ్వరా క్లాస్లో అని మాట్లాడుకుంటూ ఉంటారు స్టూడెంట్స్ అంతా. ఇక కాలేజ్ అయిపోవడంతో పార్కింగ్లో ఉన్న అతడి బైక్ దగ్గరికి వచ్చి బైక్ స్టార్ట్ చేస్తాడు నిశాంత్. అప్పుడే అతడి ఫోన్ రింగ్ అవ్వడంతో బైక్ మళ్ళీ ఆపేసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో హలో నిశాంత్, బాగున్నావా చిన్న? హా మావయ్య, బాగున్నా మావయ్య, మీరు బాగున్నారా? హా మేమందరం బాగానే ఉన్నాం నిశాంత్. నీతో కాస్త మాట్లాడాలి. నువ్వు ఇప్పుడే ఊరు నుండి బయలుదేరి ఇక్కడికి రాగలవా? అమ్మా నాన్న కూడా ఇక్కడే ఉన్నారు అన్నాడు జితేంద్ర. అమ్మా నాన్న వచ్చారా? ఏమైంది మావయ్య? ఏం కాలేదు నిశాంత్, నీతో కాస్త ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అందుకే నిన్ను రమ్మని పిలుస్తున్నాను. నాకు కాస్త ఇక్కడ పనులున్నాయి, లేకపోతే నేనే నీ దగ్గరకు వచ్చేవాడిని. కాస్త ఏమై అనుకోకుండా నువ్వే ఇక్కడికి రాగలవా నాన్న అని జితేంద్ర అలా అనడంతో ఏదైనా ముఖ్యమైన విషయం అనుకొని, అలాగే మావయ్య, నేను ఇప్పుడే కాలేజ్ నుండి ఇంటికి వెళ్తున్నాను, నేను రెడీ అయ్యి బయలుదేరుతాను అన్నాడు నిశాంత్. అలాగే నిశాంత్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని జితేంద్ర ఫోన్ కట్ చేశాడు. ఇక నిశాంత్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి ఊరికి వెళ్ళడం కోసం బ్యాగ్ సర్దుకొని మామయ్య ఇంటికి కారులో బయలుదేరాడు. ఇక ఇక్కడ జితేంద్ర నిశాంత్ కోసం వస్తున్నాడు అని ఉషా గారికి తిరుమల గారికి చెప్పాడు. అలాగే జిత్తు, రా నీవు, వచ్చాక మాట్లాడుకుందాం అన్నారు తిరుమల్. నేను మిత్రని చూసొస్తాను తమ్ముడు అని ఉషా గారు మిత్ర రూమ్కి వెళ్ళింది. ఆవిడ వెళ్ళేసరికి మిత్ర బెడ్ మీద కాళ్ళు చాపుకొని డల్గా కూర్చొని ఉంది. మిత్ర ఎలా ఉన్నావే అని ఆవిడ వెళ్ళి మిత్ర పక్కన కూర్చున్నారు ఉష. అత్తయ్య మీరెప్పుడొచ్చారు అని అడిగింది మిత్ర. ఇప్పుడే వచ్చాం మిత్ర, నేను మీ మామయ్య. ఏంటి తలనొప్పి ఉందని పడుకున్నావంట, ఇప్పుడెలా ఉంది? టాబ్లెట్ వేసుకున్నావా? ఇప్పుడు తగ్గిపోయింది అత్తయ్య. పెద్ద బావ, అక్క, పాప బాగున్నారా అందరూ? అందరూ బాగున్నారు. పాప కూడా మేము వచ్చే అప్పుడు వస్తానని ఏడ్చింది మాతో పాటు. కానీ మేమే తీసుకురాలేదు. అక్కడికి ఇక్కడికి చాలా దూరం అని. మళ్ళీ మమ్మీ డాడీ కావాలి అని ఏడిస్తే ఎలా? అవునత్తయ్య. సరే నువ్వు ఒక్కదానివే ఇక్కడ రూమ్లో కూర్చొని ఏం చేస్తావు? పదవే అలా కిందికి వెళ్దాం అని మిత్రని కిందికి తీసుకువస్తుంది ఉష. అలా డిన్నర్ టైం వరకు అందరూ ముచ్చట్లు చెప్పుకుని డిన్నర్ టైం అయ్యాక అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తారు. అలా 5 గంటల ప్రయాణం తర్వాత నిశాంత్ కార్ జితేంద్ర బిల్డింగ్లోకి ఎంటర్ అవుతుంది. నిశాంత్ కార్ పార్క్ చేసి ఇంట్లోకి వచ్చేసరికి అప్పుడే అందరూ పడుకోవడానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళబోతూ ఉన్నారు. ముందుగా జితేంద్ర నిశాంత్ని చూసి, నాన్న నిశాంత్ బాగున్నావా అని అతడికి ఎదురు వెళ్ళి హత్తుకుంటారు. హా బాగున్నాను మామయ్య అని, అత్తయ్య బాగున్నారా, చైత్ర బాగున్నావా అని అడిగాడు. బాగున్నాను నిశాంత్ అని తులసి అంటే, హాయ్ బావా నువ్వెలా ఉన్నావు ఇంతకీ అంది చైత్ర. ఫైన్ చైత్ర అని, అమ్మా నాన్న మీరెప్పుడొచ్చారు అని అడిగాడు ఉషా తిరుమల్ గారిని. మేము మధ్యాహ్నం వచ్చాం నాన్న, ఎలా ఉన్నావు నువ్వు? బాగున్నానమ్మా. సరే సరే. తులసి అల్లుడికి ముందు భోజనం పెట్టు, చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాడు, ఎప్పుడు తిన్నాడో ఏంటో అన్నాడు జితేంద్ర. రా నాన్న భోజనం వడ్డిస్తాను అంది తులసి. ఒక్క నిమిషం అత్తయ్య అని హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు నిశాంత్. ఇక నిశాంత్కి భోజనం వడ్డించాక తింటూ ఉన్నాడు. అందరూ కూడా అక్కడే ఉన్నారు. అయితే మన మిత్ర మాత్రం దూరంగా ఉండి నిశాంత్ని చూస్తూ ఉంది. ఇప్పుడు వీడెందుకు వచ్చాడు, అసలు డాడీ వీడిని ఎందుకు ఇక్కడికి పిలిచాడు అని మనసులో అనుకుంటూ ఉంది. అయినా వాడు ఎందుకు వస్తే నాకేంట్లే అని జుట్టు వెనక్కి వేసుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది స్టెప్స్ ఎక్కి.
ఇక నిశాంత్ భోజనం కూడా ముగిశాక, ఇప్పటికే చీకటి పడింది కదా, నువ్వు రూమ్కి వెళ్ళి పడుకో, మనం రేపు పొద్దున్నే మాట్లాడుకుందాం సరేనా అన్నాడు జితేంద్ర. అలాగే మావయ్య అని నిశాంత్ గెస్ట్ రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.